నాకు ఎవరు సపోర్టు అక్కర్లేదు, ముఖ్యంగా నీ సపోర్ట్ అసలు అక్కర్లేదు. నేను కాళ్ళ మీద నిలబడగలను. వదిలేమ్మా నన్ను, వదిలేయమ్మా. నా కాళ్ళ మీద నేను నిలబడగలను, వదిలేసి నన్ను. వెళ్ళిపో, వెళ్ళిపో అమ్మా తల్లి, నువ్వు వెళ్ళిపో. నేను నా కాళ్ళ మీద నేను నిలబడగలను, నాకు ఎవరు సపోర్టు అక్కర్లేదు అంతే. ముందే చేసుంటే ఇదంతా నాకు ఏంటో. వదిలే, వెళ్ళిపో, వెళ్ళిపో. చేశాను కదా.
ఏమండి, కొంచెం రెండు ముద్దలు పెరగను. ఏమండి?
నువ్వు నన్ను ఎందుకు తినమంటున్నావో నాకు తెలుసు, నాకు తెలుసు. నువ్వు ఆ రోజు నన్ను తినే అన్నం దగ్గర నుంచి లేపేశావు. ఇప్పుడు నేను పెట్టే తిండి నీకు దిక్కైందిరా అని గుచ్చి గుచ్చి చెప్పడానికి ఓపెన్ అర్థమైపోయింది. నీకు పౌరుషం లేదు, రోషం లేదు, సీవు నెత్తురు అంతకన్నా లేదని నన్ను ఎగతాళి.
నా మాట వినండి, ఈ మధ్య మీరు చాలా ఎక్కువగా తాగుతున్నారు.
నువ్వు నాకు సలహాలు ఇవ్వక్కర్లేదు. నో సలహా. Out, get out, Get out.
పాడైపోతుందండి. ఒక్క ముద్ద. ఏమండి?
Get out అని చెప్పు. నేను నా కాళ్ళ మీద నేను నిలబడగలను అంతే. నేను ఓడిపోను. ఏం చేసినా సరే అంతే. మొగడు ఎప్పుడు ఓడిపోకూడదు అంతే, అంతే. నేను ఎప్పుడు గెలిచే చేస్తాను.
విజయమ్మా, నువ్వు నీళ్ళు వసుకున్నావని మీ అమ్మగారికి నాన్నగారికి ఫోన్ చేసి చెప్పమ్మా, సంతోషపడతారు.
కాదు, ముందు ఆయనకి చెప్పాలి.
అలాగే.
ఏమండి?
ఏంటి?
ఏమండి, నేను హాస్పిటల్కి వెళ్ళాను.
మా మావయ్యకి యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్ కోమాలో ఉన్నాడు. అర్జెంట్గా ఊరు వెళ్తున్నాను.
అయ్యో, నేను కూడా వస్తానండి.
అక్కర్లేదు.
అయినా మన చేతుల్లో ఏముంది చెప్పు. బాధపడకమ్మా, ఏడవకో.
అత్తయ్య ఊరుకో, 2 రోజుల్లో తగ్గిపోతున్నారు, పర్వాలేదు.
ఏం తగ్గడంలేండి, ఆయన ఎప్పుడు కోమాలోంచి బయటపడతాడో చెప్పడం కష్టం అంటున్నారు డాక్టర్లు.
అసలు బయటే పడ్డంటున్నారుగా.
అరే ఏంటయ్యా ఈ మాటలు?
మాటలతో పనే ఉందండి, మా బాకీ మాకు ఇప్పించండి.
సమయం సందర్భం లేదు. అత్తయ్య, మావయ్యకి చాలా మంది డబ్బులు ఇవ్వాలి కదా, చాలా డిపాజిట్లు కూడా ఉన్నాయి. ఎక్కడున్నాయి చెప్పు, నేను వెళ్ళి వసూలు చేసుకొస్తాను.
నాకు తెలియదు బాబు.
తెలీదా?
అవును బాబు, నాకేమీ తెలియదు.
తెలియకపోతే ఎలా? అసలు ఆయన సంపాదించిందంతా ఎక్కడ పెడుతున్నాడు, ఎవరికి ఇచ్చాడు, ఏం చేస్తున్నాడు, ఇవన్నీ తెలుసుకోవాలిగా. ఒకవేళ ఆయన చెప్పలేదనుకో, నువ్వే అడిగి తెలుసుకోవచ్చు కదా.
ఎప్పుడు అడిగినా నీకేం తెలుసు అని కసురుకునేవారు బాబు.
అసలు నీకేం తెలుసని నేనేం చేద్దామన్నా ప్రతి దానికి వద్దంటావు. అదేంటి అత్తయ్య, మావయ్య తర్వాత ఇంటి బాధ్యత నీదే కదా, నువ్వే గట్టిగా అడుగుండాల్సింది.
అడిగితే వెటకారంగా తీసి పడేసేవారు బాబు.
అడ్డమైన సలహాలు ఇవ్వద్దు. వంటింట్లో కూర్చుని కొత్త వంటలు ఎలా చేయాలో ఆలోచించు.
మగాళ్ళు చెప్పరనుకో, మనమైనా ఎలాగోలా తెలుసుకోవాలి కదా వదినా.
తెలుసుకోవాలంటే వాళ్ళు మనల్ని మనుషులుగా చూస్తే కదా వదినా.
ఇక నుంచి నేను ఏం చెప్పినా ఏం చేసినా నోరు మూసుకుని పడుండాలి.
అప్పటికి ఉండబట్టలేక అడిగితే మనం ఏదో కట్టుకుపోవడానికి అడిగామనుకుంటారు.
ఏంటి ప్రతిదానికి న్యూసెన్స్? అసలు నా గురించి నీకేం తెలుసు?
ఇప్పుడేమైంది? అన్ని లక్షలున్నా ఆయనకి వైద్యం చేయించడానికి అన్నయ్య దగ్గర చేయి చాపాల్సి వచ్చింది.
ఆ వరల్డ్ బ్యాంక్ అప్పు సంగతి ఏదో తేలే వరకు అప్పులు ఇచ్చేది లేదయ్యా. తలక 500 పడిపోతుందంట. మేము ఎర్రి పప్పులు ఏంటి అక్కడ అప్పులు ఇచ్చేవాళ్ళం? లేదు లేదు, వెళ్ళు. హలో కృష్ణ, మాకు పట్టాస్ పార్టీ ఏం లేదేంటి మరి?
పార్టీయా? ఎందుకు?
మరి అదే, నువ్వు నాన్నవు కాబోతున్నావు కదా, అందుకే అడిగాం.
వాట్?
ఏంటా రాంగ్ ఎక్స్ప్రెషన్? మీ ఆవిడ గారు నెల తప్పిన సంగతి మన సత్యమ్మ ఫ్లాట్స్ లో అందరికీ చెప్పేసిందిలే. ముందు తెలియాల్సినోడు నీ కాకరణ తెలియడం ఏంటి? సంపాదన లేనోడికి చెప్పకూడదనుకుందో ఏంటో మరి.
మీ మామయ్య గారికి ఎలా ఉందండి? ఎలా ఉందండి?
ఆయన చావడానికి సిద్ధంగా ఉన్నాడు, నేను చచ్చి బతుకుతున్నాను.
ఏమండి, ఏంటండి ఆ మాటలు?
అవును, నువ్వు నెల తప్పేవన్న విషయం బయటోడు చెప్తే నాకు తెలిసింది చూడు, అప్పుడే తెచ్చాను.
ఆ రోజు నేను మీకు చెప్దామని
అనుకున్నా కానీ చెప్పలేకపోయావు. చెప్పు, చెప్పాల్సిన అవసరం నీకు లేదు. ఎందుకంటే నేను కోట్లు సంపాదించి నాకు బంగ్లాలు కార్లు ఉండి నా వెనకాల నౌకర్లు చాకర్లు ఉండుంటే నేను ఎక్కడున్నా వెతుక్కుంటూ వచ్చి స్వీట్ పెట్టి మరీ చెప్పేదానివి. ఇప్పుడు నేను నథింగ్, నువ్వు సంథింగ్ గ్రేట్. అందుకే తీసి పారేశావు.
ఎందుకండి లేనిపోని మాటలతో నన్ను బాధ పెడతారు? ఆ రోజు మీ మామయ్య గారు కోమాలో ఉన్నారని చెప్పారు. అప్పుడు చెప్తే బాగోదని మీరు వచ్చాక చెప్దాం అనుకున్నాను. అంతేకాని మిమ్మల్ని తీసి పారేయాలని కాదండి.
ఆ వంక బాగానే దొరికింది. అసలు నువ్వు చెప్పకపోవడమే కరెక్ట్. ఎందుకంటే నేను ఓడిపోయాను, నువ్వు గెలిచావు. గెలిచావు కాబట్టి నన్ను లెక్క చేయక్కర్లేదు. పుట్టబోయే బిడ్డ కూడా మీ నాన్న ఫలానా అని చెప్పుకో, వాడు అడిగితే లేడని చెప్పు.
ఏమిటండి మీరు?
పెళ్ళాం చేతిలో ఓడిపోయినాడు చచ్చినోడి కింద లెక్క. ఆల్ రైట్, మన ఒప్పందం ప్రకారం నువ్వు గెలిస్తే నేను నిన్ను వదిలేస్తానన్నాను. నీకు నాకు సంబంధం లేదని చెప్పాను. ఇప్పుడు నీ కాళ్ళ మీద నువ్వు నిలబడగలవని నిరూపించావు. 10 మందిని పోషించగలననే ధైర్యం వచ్చింది. ఓకే, నీకు నాలాంటి చేతగాని మొగుడు అవసరం లేదు. అందుకే వెళుతున్నాను. ఈ ఇంట్లోంచే కాదు, శాశ్వతంగా నీ జీవితంలోంచి వెళ్ళిపోతున్నాను. Good bye.
ఏమండి, ఇలా మాటలతో చంపే కంటే ఒకేసారి పీక నొక్కి చంపేయండి. మిమ్మల్ని కించపరచాలని నేనేమీ చేయలేదండి. మిమ్మల్ని సాధించాలని నేను ఎప్పుడూ అనుకోలేదు. తన తల్లి నవ్వుతున్నానని భర్తకి చెప్పుకునే అదృష్టం కంటే ఆడదానికి ఇంకేం కావాలండి? మీకు చిన్న జ్వరం వస్తే నేనెంత విలువెల్లాడిపోయానో, ఎన్ని దేవుళ్ళకి మొక్కుకున్నానో మీకు తెలియదు. అలాంటిది మీరు నా నుంచి దూరంగా వెళ్ళిపోతే నేను ఎలా బతకగలనండి? మిమ్మల్ని విడిచి నేను ఉండలేనండి, ప్లీజ్ నన్ను విడిచిపెట్టి వెళ్ళకండి. ఇన్నాళ్ళు నాకు అన్ని తెలుసని అనుకునేదాన్ని. నాకు తెలిసిన ప్రపంచం అంతా మీరేనండి. మీరు లేకపోతే నాకంత శూన్యం. చీకటి. మీరు నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోకండి. మీరేం చెప్తే అది నేను చేస్తానండి. ప్లీజ్ అండి, నన్ను విడిచిపెట్టి వెళ్ళకండి. ప్లీజ్ అండి, నన్ను విడిచి వెళ్ళకండి. నన్ను విడిచి వెళ్ళకండి.
అల్లుడు, ఎటు దారి పోవాలి? అల్లుడు, బస్ స్టాండ్కి వచ్చావేంటి? బస్కి వెళ్తున్నావా? ఏ దారిలో వెళ్తున్నావు? నాకు తెలిసి నీకు ఏ దారి లేదే. నీ పుట్టిన ఊరు దారి మూసుకుపోయింది, నీ స్నేహితుల దారి మూసుకుపోయింది, నీ వ్యాపారాల ఎండమావుల దారి కూడా మూసుకుపోయింది. ఎప్పటికైనా కళ్ళు తెరిచి చూస్తే నీకున్న ఒకే దారి కనిపిస్తుంది, అది నీ భార్య. తల వంచుకుని తాళి కట్టించుకుంది కదా అని నీ భార్యను తక్కువ చేయకు. సృష్టికర్త బ్రహ్మ సరస్వతిని కాదనుకుంటే సృష్టికి చదువు ఉండేది కాదు. మహావిష్ణువు మహాలక్ష్మి లేదనుకుంటే కలియుగానికి సిరే ఉండేది కాదు. ముక్కంటి శివుడు మహాశక్తిని కాదనుకుంటే ఈ మానవ జాతి నిర్వీర్యమైపోయేది. శివుడు పార్వతికి అర్ధ శరీరాన్ని ఇచ్చింది ఆమె విలువను పెంచడానికే కాదు, ఆమె శక్తిని పంచుకోవటానికి. దేవతలే గౌరవించే ఆడదాన్ని మనిషి గౌరవించలేకపోవటం మన దురదృష్టం. నీ భార్యను స్వార్థపరురాలన్న నీ కుటుంబం, వెక్కిరించిన నీ స్నేహితులు ఇవాళ ఆమెకు బ్రహ్మరథం పడుతూ సన్మానానికి తీసుకెళ్లారు. ఎవ్వరి మాటలు ఆమెను ఓదార్చలేవు. నీ చేతులు మాత్రమే ఆమె కన్నీటిని తుడవాలి. ఇకనైనా నీ పనికి మాలిన ఆత్మాభిమానాన్ని పక్కన పెట్టు. లేకపోతే భార్యను కాదన్న వాడి బ్రతుకు బస్టాండ్ పాలు అనే మాట నిజం చేసిన వాడు అవుతావు. నేను ఇలాగే చెప్తాను, వినేవాడికే చెప్తాను, ఇంకా చెప్పను.
జనాలంతా ఎక్కేస్తున్నా, త్వరగా రా.
మావా మావా వద్దు మావా, బస్సు జనంతో కిటకిటకిట్లా ఆడిపోతుంది. మనం రైల్లో వెళ్దాం మావా.
నీకేం తెలుసు, నోరు మూసుకురా.
అలా కాదు మావా, రైల్లో వెళ్తే టికెట్ ఛార్జీలు కూడా తగ్గుతాయి కదా మావా.
సంపత నిన్ను రా.
అలాగంత వేటి, అంతోటి జనంలో పిల్లాడికి ఊపిరి అడుద్దా ఏటి?
ఇంతోటి మందికి ఊపిరాడడం లేదు, నీడు ఒక్కడు సత్తాడే.
పిల్లాడికి సత్తాడంటావా? నువ్వు అసలు తండ్రివేనా?
మన మహిళా లోకానికే గర్వకారణమై ఈ ఏటి ఉత్తమ మహిళా అవార్డును అందుకోబోతున్న శ్రీమతి విజయ్ గారిని వేదికపైకి రావాల్సిందిగా సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం.
సభాధ్యక్షురాలైన శ్రీమతి మల్లాది సుబ్బమ్మ గారిని అవార్డు గ్రహీత శ్రీమతి విజయ్ గారి గురించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభకు నమస్కారం. ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలు సంచరిస్తుంటారు అన్నది ఆర్యోక్తి. ఎక్కడ స్త్రీలు అన్ని రంగాల్లో పైకి వస్తారో, ఎక్కడ స్త్రీలు పురుషులతో సమానంగా గౌరవింపబడతారో ఆ దేశం, ఆ జాతి ప్రగతి సాధించినట్లు. అందుకే ఆడది గడప దాటి బయటికి రావాలి, మగవాడితో సరిసమానంగా నడవాలి. ఇవాళ చిరంజీవి విజయ్ చూపించిన పద్ధతులను అనేక మంది అనేక కాలనీల్లో ఫాలో అవుతున్నారు. శ్రీమతి విజయ్ గారికి ఈ ఘన సన్మానం జరగటం, ఉత్తమ మహిళా అవార్డునివ్వటం స్త్రీ జాతికే గర్వకారణంగా నేను భావిస్తున్నాను. అందుకు ఆమెను అభినందిస్తున్నాను, ఆశీర్వదిస్తున్నాను. ఈ అవార్డుని బహూకరించవలసిందిగా గౌరవనీయులైనటువంటి మంత్రివర్యుల్ని ఆహ్వానిస్తున్నాను.
Thank you very much. Thank you. ఇప్పుడు నేను గెలిచానో ఓడిపోయానో తెలియడం లేదు. నేనేం చేసినా నా కోసం చేశాను, నా సంసారం నిలబెట్టుకోవడానికే చేశాను. ఈ సన్మానం కోసం, ఈ చప్పట్ల కోసం కాదు. ఆడది పూలు బొట్టు పెట్టుకున్నా, చీర కట్టుకున్నా తన భర్త మెచ్చుకోవాలని కోరుకుంటుంది. అలాంటిది ఇంతమంది నన్ను మెచ్చుకుంటుంటే నాకు పూర్తి స్వేచ్ఛనిచ్చి నన్ను ప్రోత్సహించి నేనింతటి గుర్తింపు పొందడానికి కారకులైన మా వారు లేకపో.
వచ్చాను వచ్చాను వచ్చాను.
మీ అందరిలాగా ఆవిడ మెచ్చుకోవడానికి ఇక్కడికి రాలేదు, బహుమతులు ఇవ్వడానికి రాలేదు. మా ఇంటి నాలుగు గోడల మధ్య జరిగిన దానికి మీ అందరి ముందు నిలదీసి అడగడానికి వచ్చాను.
అరే కృష్ణ,
నో, మీరెవరు మాట్లాడడానికి వీలేదు, ఎవరు మాట్లాడొద్దు. ఈవిడి గారి సంగతి మీకేం తెలుసు? నేను ముందుకు వెళ్ళాలని, పైకి రావాలని నేను వేసే ప్రతి అడుగడుక్కి అడ్డు చెప్పేది, ప్రశ్నలు వేసేది, సలహాలు ఇచ్చేది. నేను తెలియక గాల్లో మేడలు కట్టాను. ఈవిడ నేల మీద నిలబడదామంది, వ్యాపారం చేయడానికి అనుభవం కావాలని చెప్పింది. అవసరం లేదని చెప్పాను. ఉద్యోగం మానొద్దంది ఈవిడ. ఇంట్లో కూర్చుని ఆడదానివి నీకేం తెలుసని కొట్టి పారేశాను. వ్యాపారంలో దెబ్బతిన్నాను, రియల్ ఎస్టేట్లో మోసం, ఉద్యోగం లేదు, రోడ్డు మీద పడ్డాను. నేను మొండిగా తప్పుదారిలో వెళ్తుంటే వద్దని వారించింది, వాదించింది. అంతేగాని నువ్వు వెళ్ళడానికి వీలేదని గట్టిగా నిలదీసుంటే, నాకు ఎదురు తిరుగుంటే తను మాట వినేవాణ్ణేమో. చిన్నపిల్లోడు మట్టి తింటుంటే తల్లి తప్పని చెప్పడమే కాదు, మట్టి తినకుండా చేతులు కట్టేయాలి. అలా చేయకపోవడం తప్పు తంది కాదా? చివరికి నేనే ఓడిపోయాను, తనే గెలిచింది. మా ఒప్పందం ప్రకారం వదిలేస్తా అన్నాను. అంటే తను సాధించిన విజయాన్ని వదులుకోవడానికి సిద్ధపడింది, కానీ కాపురాన్ని వదులుకోవడానికి ఇష్టపడలేదు. అలాంటి భార్యను వదులుకోవడం జీవితంలో నేను చేసిన సరిదిద్దుకోలేని తప్పు. పెళ్ళాం తప్పు చేస్తే ఏ మొగుడు ఊరుకోడు, అలాగే మొగుడు తప్పు చేస్తే ఏ పెళ్ళాం కూడా ఊరుకోకూడదు. నేను చేసిన తప్పు ఇంకెవరూ చేయకూడదని చెప్తున్నాను. నా టెంపో అహంకారం, అత్యాశ, పొగరబోతాను, పతనం. తనది సంస్కారం. ఆ సంస్కారానికి తల వంచి నమస్కరిస్తున్నాను. ఇంతమందిలో నన్ను క్షమించమని అడుగుతున్నాను. జీవితాంతం తనతో కలిసి నడిచే అవకాశం ఇమ్మని అడుగుతున్నాను. Please please Vijaya.